Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మనం ఒక ఇల్లు కొనాలంటే ఎన్ని రకాలుగా ఆలోచిస్తాం కదండి. ఫస్ట్ అపార్ట్మెంటా, ఇండివిజువల్ హౌసా, ఏ లొకాలిటీలో కావాలి, ఎలాంటిది కావాలి, ఎంత సేఫ్టీలో కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, ఇట్లాంటివన్నీ రకరకాలు ఆలోచించుకొని అన్ని డిసైడ్ అయిన తర్వాత ఓకే ఈ ఇల్లు అయితే మనకి పర్ఫెక్ట్, అన్ని విధాలుగా మనకి అన్ని కండిషన్స్ సాటిస్ఫై అవుతున్నాయి అని అనుకొని ఒకటి ఫిక్స్ అయ్యి దానికి పేమెంట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం కదా. సో ఇట్లాగే ఇన్ని రకాలుగా ఆలోచించుకొని అంతా చేసిన తర్వాత అక్కడతో కథ అయిపోయింది అని అనుకుంటాం. ఎందుకంటే ఈ ఆలోచించడం, ఈ ప్రాసెస్ ఇదంతా ఒక పెద్ద లాంగ్ స్టోరీలా అనిపిస్తూ ఉంటుంది. మా అదే తీసుకోండి, ఎన్నో సంవత్సరాలుగా మేము అదే ప్రాసెస్లో ఉన్నాం, బట్ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. అలాగే ఎంతో టైం నుంచి ఆలోచించి ఎన్నో pros and cons, plus and negatives అన్ని ఆలోచించుకుంటూ అలాగా ఒక డెసిషన్కి వచ్చి ఒక ఇల్లు అనేది తీసుకుంటాం. బట్ అక్కడతో మనకి ఇంకో కొత్త కథ స్టార్ట్ అవుద్ది అని నేను ఈ రోజే తెలుసుకున్నానండి. యాక్చువల్లీ మా ఫ్రెండ్కి జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. నాకు కూడా తెలియదు ఓహో ఇలా ఉంటుందా అని చెప్పి. సో నేను వినగానే ఫస్ట్ ఆశ్చర్యపోయాను. ఈ విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇట్లాంటి విషయాలన్నీ మనం కూడా తెలుసుకోవాలి. జనరల్ గా ఇవన్నీ మగవాళ్ళు చూసుకుంటారులే అని మనం వదిలేయకూడదు. ఈచ్ అండ్ ఎవ్రీ విషయం, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఏంటి, ఎలా ఉంటుంది, ఒక ఇల్లు కొనాలంటే ఏమేమి కన్సిడర్ చేసుకోవాలి, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏమేమి మనం తెలుసుకోవాలి, మన రైట్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా మనం ముందు తెలుసుకొని ఉంటే మనకు కూడా చాలా బెనిఫిషియల్. అండ్ కొత్త కొత్త విషయాలు కూడా తెలుసుకున్నాను, అదే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. So let's get started. So మనం అన్ని ఆలోచించుకొని ఒక ఇల్లు అని ఫిక్స్ అయిన తర్వాత మనం దానికి ఒక టోకెన్ అమౌంట్ అని కానివ్వండి, బుకింగ్ అమౌంట్ అని కానివ్వండి, మనం పే చేస్తాం. అప్పుడు ఆ పర్టికులర్ ఫ్లాట్ ఏదైతే ఉంటుందో, ఆ పర్టికులర్ హౌస్ ఏదైతే ఉంటుందో అది మనకి బ్లాక్ చేస్తారు. సో that అది వేరే వాళ్ళకి అవైలబుల్ ఉండదు అన్నట్లుగా అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఏంటంటే ఒక మంచి హై రైజ్ అపార్ట్మెంట్ లో వాళ్ళు ఒక ఫ్లాట్ బుక్ చేసుకున్నారు. మా ఫ్రెండ్ అంటే డైరెక్ట్ ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ బుక్ చేసుకున్నారు. బుకింగ్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో వాళ్ళకి 10 lakhs అని ఉందట బుకింగ్ అమౌంట్. ఇవి బిల్డర్ టు బిల్డర్ వేరీ అవుతూ ఉంటాయండి, కన్స్ట్రక్షన్ టు కన్స్ట్రక్షన్ వేరీ అవుతూ ఉంటాయి. కొంతమంది టోకెన్ అమౌంట్ అని లేకపోతే బుకింగ్ అమౌంట్ అని ఒక 1 lakh అనొచ్చు, 2 lakhs అనొచ్చు, 10 lakhs అనొచ్చు, రకరకాలుగా ఉంటుంది. అది వాళ్ళు పెట్టుకునే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ బిల్డర్ కి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ లో ఉంటుంది. సో వాళ్ళు ఎంత వీళ్ళు తీసుకున్న ఫ్లాట్ లో ఏంటంటే 10 lakhs booking amount అని ఉందన్నమాట. సో 10 lakhs వీళ్ళు పే చేశారు. ఒక మంచి ఫ్లాట్ చూసుకొని వాళ్ళకి ఎలా అయితే కావాలో, ఎంత ఎస్ఎఫ్టీలో, ఏ సైడ్ లో, ఎక్కడ ఏంటి ఇవన్నీ చూసుకొని బుక్ చేసుకున్నారు. And which is under construction, మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్ అయిపోలేదు.
బట్ అనుకోని సంఘటనలు ఏవైనా మన జీవితంలో ఎప్పుడైనా జరగచ్చు అంటారు చూడండి, అలాగా బుక్ చేసుకున్నారు, తర్వాత నెక్స్ట్ పేమెంట్ ఇంకా ఏం పే చేయలేదు. అంతలో వాళ్ళ హస్బెండ్ కి హార్ట్ అటాక్ వచ్చి చాలా సీరియస్ గా ఉందన్నమాట కండిషన్, ఆల్మోస్ట్ డెత్ బెడ్ పైన ఉన్నారని చెప్పొచ్చు. సో వాళ్ళు ఈ ఇల్లుని ఇంకా కంటిన్యూ చేయలేరు, ఆమె మిగతా పేమెంట్లు ఇవన్నీ చేసి చేయలేరు. సో వాళ్ళకి అదే కన్వే చేసి they wanted their 10 lakhs back, ఎందుకంటే వాళ్ళు కంటిన్యూ చేయలేని స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు, అట్లాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు కాబట్టి. అక్కడ కన్స్ట్రక్షన్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు క్లియర్ గా చెప్పేశారు, this booking amount is non refundable. అంటే మీరు కట్టిన 10 లక్షల నుంచి ఒక్క రూపాయి కూడా మీకు వెనక్కి రాదు. నాన్ రిఫండబుల్ అని అంటే మనకి ఏది రీఫండ్ రాదు అని అర్థం అనమాట. సో 10 లక్షలు అనేది చిన్న అమౌంట్ కాదు కదండి, చాలా పెద్ద అమౌంట్. అన్ని డబ్బులు జస్ట్ మనం ఒక ఇల్లు చూసి బుక్ చేసుకున్నాము అన్న దాంతో అటు వెళ్ళిపోయినాయి అంతే, పోయినాయి, వెళ్ళిపోయినాయి కూడా కాదు, పోయినాయి. ఎంత బాధగా ఉంటుందండి 10 లక్షలు సంపాదించడం అంత మాటలా. ఎన్నాళ్ళుగానో వెతికి వెతికి కొనుక్కొని ఉంటారు, బట్ అనుకోని సంఘటనల వల్ల ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు కావాల్సి వచ్చింది. బట్ ఆ డబ్బులన్నీ కూడా పోయినాయి. యాక్చువల్గా ఇట్లా కూడా ఉంటుందా అని నాకు అప్పటి వరకు తెలియదు. Yeah, I know that token amount pay చేయాలి, మనం ఏదైనా అపార్ట్మెంట్ కావాలనుకుంటే బ్లాక్ చేసుకోవాలి, బుకింగ్ అమౌంట్ పే చేయాలి, కన్స్ట్రక్షన్ అయ్యే కొద్దీ లైక్ 10% అట్లా అట్లా పే చేసుకుంటూ వెళ్ళాలి, ఇవన్నీ ఆల్రెడీ నాకు తెలుసు. కానీ there is a condition that non refundable అనే ఒక క్లాస్ కూడా ఉంది. ఇవి బిల్డర్ టు బిల్డర్ వేరీ అవుతూ ఉంటాయటండి. వీళ్ళు తీసుకున్న దగ్గర 100% నాన్ రిఫండబుల్ బుకింగ్ అమౌంట్ అని ఉంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ లో ఆ పాయింట్ కూడా మెన్షన్ చేశారట వాళ్ళు. మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే తెలుసు కదండి, అన్ని ఏవేవో ఉంటే పెద్ద బుక్లెట్ లాంటిది ఇస్తారు, చిన్న చిన్న అక్షరాలతో ఏవో రాస్తారు. ఆబ్వియస్లీ అవన్నీ లైన్ టు లైన్ ప్రతిదీ మనం చదవం మోస్ట్లీ. మామూలుగా ఏమన్నా ఉంటే డైరెక్ట్ గా మాట్లాడతాం. ఇందులో మోసం చేయడమో లేకపోతే కప్పిపుచ్చి అమ్మడం కొనడం లాంటి ఏదీ లేదండి, అన్ని బై రూల్ ఉన్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే పలానా వాళ్ళు మోసం చేశారు లేదా మాకు తెలియక ఇలా జరిగింది అన్న పాయింటే, అన్న స్కోపే లేదు అక్కడ. సో అందులో ఆల్రెడీ రిటర్న్ ఉంది, అగ్రిమెంట్ లో ఉంది, బుకింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో that will be non refundable అని చెప్పి. సో అది అన్ని చూసుకొని సంతకాలు పెట్టుకున్న తర్వాత వన్స్ సైన్ చేసిన తర్వాత ఇంకా అక్కడితో లాక్ అయిపోయినట్టే అనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి అని చెప్పి ఆమె చాలా బాధపడుతున్నారు. కాకపోతే ఎవరు ఏమి చేయలేని సిచ్యువేషన్, బై రూల్స్ వెళ్తే ఆబ్వియస్లీ అలాగే ఉంది. ఇంకొక ఆప్షన్ ఏంటంటే, ఓకే వాళ్ళైతే ఇప్పుడు పే చేశారు కదా, అది వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు కదా, వాళ్ళు అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ట్రాన్స్ఫర్ లేదా అమ్ముకోవడం లాంటివి చేసుకోవచ్చు కదా అని అది కూడా కనుక్కున్నారట. ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అప్పుడే దానిపైన మనకు హక్కు ఉండి అప్పుడే మనం వేరే వాళ్ళకి అమ్మగలము. బుకింగ్ అమౌంట్ పే చేసినంత మాత్రాన అది మనది కాదు, దానిపైన మనకి ఎటువంటి లీగల్ రైట్స్ ఏమీ ఉండవు. జస్ట్ అది బ్లాక్ చేసాము అంతే. దానికి పే చేసే దాని ప్రకారము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్పుడు అది మన పేరు పైన వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే మనం వేరే వాళ్ళకి దాన్ని రీసేల్ కానీ ట్రాన్స్ఫర్ కానీ చేయగలమట.
అప్పటి వరకు దానిపైన మనకి ఎటువంటి హక్కులు ఉండవట. అంటే హక్కులు in the sense we can't resale it, మనం వేరే వాళ్ళకి అమ్మలేము. ఫస్ట్ అది మన పేరు రావాలి కదా, మన పేరు రావడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వీళ్ళు పే చేసింది ఓన్లీ టోకెన్ అమౌంటే, సో రిజిస్ట్రేషన్ దాకా వెళ్ళలేదు కదా. సో వాళ్ళ పేరు మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ అది లేదు, it just black చేశారు కాబట్టి. సో ఆ పాసిబిలిటీ కూడా లేదన్నారు. ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అంటే ఆ పాసిబిలిటీ కూడా లేదన్నారు. సేమ్ ఇదే రీజన్, ముందు వీళ్ళ పేరునే రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అది రాలేదు కాబట్టి వాళ్ళకి అసలు ట్రాన్స్ఫర్ అన్న ఆప్షన్ కూడా లేదు. సో వాళ్ళతో అంతా మాట్లాడి సిచ్యువేషన్ ఇది అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని ప్రూఫ్లు చూపించిన తర్వాత హ్యూమానిటీ గ్రౌండ్స్ లో వాళ్ళు ఏం చేశారంటే, వేరే వాళ్ళు ఎవరైనా కావాలి అని అంటే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోరు, వాళ్ళకి సేల్ చేసుకుంటే రకరకాల పీపుల్ వచ్చి చూస్తూ ఉంటారు కదండి, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంటే ఆ వెంచర్కి వస్తూ ఉంటారు కదా. ఎవరైనా కావాలి అని అంటే వీళ్ళు బుక్ చేసుకున్న ఆ పర్టికులర్ ఫ్లాట్ కావాలి అని అంటే వాళ్ళ దగ్గర టోకెన్ అమౌంట్ తీసుకొని వీళ్ళకి ఎంతో కొంత కాంపన్సేట్ చేసే ఛాన్స్ ఉంది అని మాత్రం చెప్పారట. అది కూడా బై రూల్స్ కాదు, హ్యూమానిటీ గ్రౌండ్స్ పైన వీళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్ అంత బాధాకరము, ఎవరు ఏమి చేయలేరు కాబట్టి హ్యూమానిటీ గ్రౌండ్స్ పైన కొంచెం కన్సిడర్ చేశారట. సో ఇది విన్న తర్వాత నాకైతే ఒకసారిగా ఇలా కూడా ఉంటాయా అని అనిపించింది అనమాట. ఎందుకంటే మేము కూడా రియల్ ఎస్టేట్స్ అవి ఇవన్నీ తిరుగుతున్నాము, ఇల్లు కోసం అని తిరుగుతున్నాము. ప్రతి చోట ఏంటంటే మనకి ముందే చెప్తారు టోకెన్ అమౌంట్ ఎంత పే చేయాలి, మనం బ్లాక్ చేసుకోవాలంటే ఎంత, బుకింగ్ అమౌంట్, తర్వాత తర్వాత ఇన్స్టాల్మెంట్స్కి అయితే ఎంత కట్టాలి, ఎంత కన్స్ట్రక్షన్ అయ్యే కొద్దీ ఎట్లా పే చేసుకుంటే వెళ్ళాలి, ఆ పే చేసుకునే అమౌంట్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు ముందే చెప్తారు. కొన్ని చోట్ల 2% వాళ్ళు కట్ అంటే మనము బుకింగ్ అమౌంట్ పే చేస్తాం కదా, కొన్ని చోట్ల మొత్తం నాన్ రిఫండబుల్ అని ఉంటుంది, కొన్ని చోట్ల 50%, కొన్ని చోట్ల 20%, అలా రకరకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయన్నమాట. సో ఇన్ కేస్ మీరు ఏదైనా ఇల్లు కనుక తీసుకోవాలి, ఫ్లాట్ కానీ ఏదైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే first of all token amount or booking amount ఏంటి, ఎంత, అది రిఫండబులా నాన్ రిఫండబులా. ఖచ్చితంగా మొత్తం అయితే రిఫండ్ రాదు, ఎందుకంటే మన కోసం అది బ్లాక్ చేశారు వాళ్ళు, వేరే వాళ్ళకి చూపించకుండా. ఆబ్వియస్లీ రూల్స్ ప్రకారం చూసుకుంటే మనకి 100% అయితే వెనక్కి వచ్చే ఛాన్స్ అయితే ఉండదు, బట్ ఎంతో కొంత కట్ చేసుకుని ఎంతో కొంత అమౌంట్ ఇవ్వడం అనేది బెటర్ కదా. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా, నాన్ రిఫండబుల్ అనే వర్డ్ ఉంటే అది ఎంతకు మనల్ని లాక్ చేస్తుంది అన్నది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పెద్ద పెద్ద నెంబర్స్ ని మనం అలాగా నాన్ రిఫండబుల్ అమౌంట్ లో పెట్టేసి మనము వదిలేసుకోలేం కదా, ఎందుకంటే you never know, we should always have a plan B. అన్ని మనం అనుకున్నట్లే జరగవు కాబట్టి ప్లాన్ బి ఏంటి, what if anything goes wrong, ఇది కంటిన్యూ చేయలేకపోతే ఏంటి పరిస్థితి, అప్పుడు మన సిచ్యువేషన్ ఏంటి, మనం పెట్టిన అమౌంట్కి ఎంత మనకు వెనక్కి వస్తుంది అన్నది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని కొన్నిసార్లు not just the booking amount, ఒక 20%, 30% are 40% వరకు మనం పే చేసేసాం అనుకోండి. అంటే మీకు అందరికీ తెలుసు కదా, అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ అయ్యేటప్పుడు పోడియంకి ఒక ఛార్జెస్, ఫౌండేషన్ వచ్చిన తర్వాత ఒక ఛార్జెస్, ఫస్ట్ ఎన్ని ఫ్లోర్లో వచ్చిన తర్వాత ఒక చార్జెస్, తర్వాత ఇంకొంచెం పెరిగిన తర్వాత ఇంత పర్సంటేజ్, అలా పర్సంటేజ్ వైజ్ మనం పే చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు మొత్తం అంటే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న అపార్ట్మెంట్స్ అయితే మొత్తం లంసమ్ గా వెళ్ళి పే చేయం అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న అపార్ట్మెంట్ కి. సో అలాగా ఎంత పర్సెంట్ వరకు ఇప్పుడు సగం పే చేసిన తర్వాత మనం కట్టలేని సిచ్యువేషన్ రావచ్చు. ఒకవేళ వస్తే అప్పుడేంటి ప్లాన్ బి, మనం కట్టలేము అన్నప్పుడు సిచ్యువేషన్ ఏంటి అన్నది మీరు బిల్డర్తో క్లియర్గా మాట్లాడుకోవాలి. బిల్డర్ are POC ఎవరైతే ఉంటారో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, ఆయనతోటి క్లియర్గా మాట్లాడుకోవాలి. ఎంత అంటే కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఒక 30% 40% అలా పే చేసామనుకోండి, ఒక 5% ఏమో వాళ్ళు కట్ చేసుకొని మిగిలింది అమౌంట్ ఇస్తాము అన్నట్లుగా కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి, కొన్ని రూల్స్. సో ఇట్లాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం చదవము, కానీ మనీకి సంబంధించినవి అన్ని మనం డైరెక్ట్ గా మాట్లాడచ్చు. ఎవరు కూడా లేదు ఇవేవి కప్పి పుచ్చేసి ఇట్లాంటివి ఏమి చెప్పరు, కానీ వాళ్ళంతట వాళ్ళు చెప్తారా చెప్పరా తర్వాత విషయం, కానీ ప్లాన్ బి మనకు ఉండాలి. What if we cannot continue this, ఇది చెయ్యలేకపోతే ఏంటి, మనం ట్రాన్స్ఫర్ చేసుకోగలమా, వేరే వాళ్ళకి అమ్మగలమా, మన అమౌంట్ ఎంత వరకు అయితే వెనక్కి వస్తుంది, ఎంతైతే కట్ చేసుకుంటారు, ఇట్లాంటివన్నీ మనం ముందే తెలుసుకోవాలి. మనం జనరల్ గా ఇల్లుకి అనగానే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాం. ఓకే, ఇంతలో మనకి ఇల్లు కావాలి, ఇంత ఇంటీరియర్స్ కి పెట్టాలి, ఇంత ఫర్నిచర్ పెట్టాలి, ఇంత రిజిస్ట్రేషన్ పెట్టాలి, ఇట్లాంటివన్నీ మనం ప్లాన్ చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటాం. కానీ ఇన్ కేస్ మధ్యలోనే డ్రాప్ అవ్వాల్సి వస్తే ఏంటి అప్పుడు పరిస్థితి, మన డబ్బుల సంగతి ఏంటి, అసలు మధ్యలో దాకా కాదు, జస్ట్ టోకెన్ అమౌంట్ పే చేసిన తర్వాత మనం డ్రాప్ అవ్వాల్సి వస్తే పరిస్థితి ఏంటి. అండ్ మేము చాలా చోట్ల ఆల్రెడీ చాలా వెంచర్స్ అవి చూసాం, ప్రాపర్టీ షోస్ వీటన్నిటికి కూడా వెళ్ళాం కదండి. అక్కడ చాలా మటుకు క్లియర్ గానే చెప్పేస్తున్నారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, రెప్యూటెడ్ ventures ఏవైతే ఉంటాయో వీళ్ళెవరు కూడా ఏదో కప్పిపుచ్చి చెప్పాలి ఈ టైప్ లో ఏది చెయ్యరు. అంటే ఏదైతే ఉందో అది ఓపెన్ గా చెప్తూ ఉంటారన్నమాట. ఓకే, బుకింగ్ అమౌంట్ ఇంతండి, దీనిలో ఒకవేళ మీరు డ్రాప్ అవ్వాలి అనుకుంటే ఇంత కట్ అవుద్ది, ఇంత వస్తుంది, లేకపోతే ఇది నాన్ రిఫండబుల్, ఇది రిఫండబుల్, అలాగా క్లియర్ గా చెప్తారనమాట. జస్ట్ లైక్ మనం ఎమ్యూనిటీస్కి అయితే ఎంత, రిజిస్ట్రేషన్కి ఎంత అయితే ఎంత, ఇట్లాంటివి ఎలా అయితే తెలుసుకుంటామో అలాగే ఒకవేళ కంటిన్యూ చేయలేకపోతే పరిస్థితి ఏంటి అన్నది కూడా మనం తెలుసుకోవాలి. జనరల్ అంటే ఇప్పటి వరకు నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు, ఓకే ఇలాంటిది ఒకటి ఉంటుంది అని కూడా నేను అంటే మనకి అంత తెలియదు కదా, సో అలా నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు అనమాట. What if ఇలా కంటిన్యూ చేయలేకపోతే ఏంటి అన్న థాట్ ఎప్పుడు ఆలోచించలేదు. సో నేను అది వినంగానే నాకు కొంచెం షాకింగ్ అనిపించింది, ఓహో there is another angle, అది కూడా మనం ఆలోచించాలి కదా ఈ యాంగిల్లో కూడా. ఎందుకంటే అన్ని మనం ప్లాన్ చేసుకున్నట్టు జరుగుతాయని ఏం లేదు, పిల్లల చదువులు కావచ్చు, లేదు సడన్ గా అబ్రాడ్ షిఫ్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదో అవ్వచ్చు, ఇంకేదో అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. సో ఈ ప్లాన్ బి ఆప్షన్ ఏంటి అన్నది కూడా మనం ముందే థింక్ చేసుకోవడం బెటర్. అంటే ఇలాంటి యాంగిల్ ను కూడా మనం ఆలోచించాలి. కీడెంచి మేలెంచాలంటారు చూడండి, పర్ఫెక్ట్ అన్నమాట దీనికి.
మనం ఫస్ట్ అన్ని విధాలుగా అన్ని చూసుకొని, ఎవరు ఏ బిల్డరు కూడా మనల్ని తొందర పెట్టరు, కట్టేయండి కట్టేయండి అర్జెంట్గా కట్టేయండి లేకపోతే వెళ్ళిపోతుంది ఇలాగా తొందర పెట్టినా మీరు ఒకవేళ I mean ఎవరైనా తొందర పెడుతున్నా సరే మీరు అంత త్వరగా ఒక డెసిషన్కి వచ్చేయకుండా ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని, ఓకే తొందర పెడుతున్నారు సరే ఇదైతే పేజెస్ బ్లాక్ చేద్దాము, లేదు చేంజ్ ఆఫ్ మైండ్ వస్తే మళ్ళీ తర్వాత ఏం చేయొచ్చు అది కూడా క్లియర్గా కనుక్కొని వాళ్ళతో మాట్లాడుకొని అన్ని ఓకే అనుకుంటేనే మీరు టోకెన్ అమౌంట్ కానీ బుకింగ్ అమౌంట్ కానీ పేమెంట్ దాకా వెళ్ళడం బెటర్ అని నా ఉద్దేశం అనమాట. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎంత ఇంపార్టెంటో అంటే మనకు ఆల్రెడీ వింటూనే ఉంటాము, మనకి యాడ్స్ లో కూడా వస్తూ ఉంటాయి కదండి, mutual funds are subjected to market risk, please read scheme related documents carefully అని చెప్తూ ఉంటారు. కానీ అది మనం వినడమే తప్ప ఆ రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చదివేంత ఓపిక టైం మన దగ్గర ఉండదు. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఈ క్లాజెస్ లో ఏవైతే ఉంటాయో ఎస్పెషల్లీ మనీకి సంబంధించినవి ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకొని అన్ని ఓకే అనుకున్న తర్వాతే బుక్ చేసుకోవడం బెటర్. సో ఈ ఇన్ఫర్మేషన్ ని మీతో కూడా షేర్ చేసుకోవాలి అని అనుకున్నానండి. There is another angle which we have to think about. So అదే మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ గా ఉందని అనుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.